Welcome to Top9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బాలీవుడ్ గ్రేట్ డైరెక్టర్ సంజయ్ లీలా బన్సాలితో ఓ మూవీ సైన్ చేశారట mega power star Ram Charan. Ghaznavid general అయిన గాజీ సలార్ మసూద్ను అతి తక్కువ సైన్యంతో వీరోచితంగా పోరాడి ఓడించిన 11th century king Sahal దేవ్గా cherry act చేయబోతున్నారట. అయితే ఇప్పుడు ఈ news throughout India hot topic అవుతుంది. ఈ కాంబోలో సినిమా అంటే ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ బద్దలే అనే మాట వస్తోంది. పుష్ప 2 ఎలా ఉండనుంది అని ఒక్కసారైనా అనుకునే ఉంటారు. అయితే అలా అనుకుంటున్న వారికి దిమ్మ తిరిగే అప్డేట్ ఇచ్చారు ఈ movie director Sukumar. Quality, emotions పరంగా పుష్ప 2 అదిరిపోయేలా ఉండనుందని అల్లు అర్జున్, ఫహాద్ ఫాజిల్ మధ్య వచ్చే యాక్షన్ సీన్స్ అందరిలో గూస్ బంప్స్ పుట్టిస్తాయని సుకు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పుడు ఈ మాటలతో పుష్ప ది రూల్ను మరోసారి నెట్టింటా ట్రెండ్ అయ్యేలా చేశారు. బుల్లి తెరపై బాలయ్య రికార్డు క్రియేట్ చేశారు. అనిల్ రావిపూడి డైరెక్షన్లో బాలయ్య హీరోగా చేసిన భగవంత్ కేసరి సినిమా రీసెంట్గా టీవీలో టెలికాస్ట్ అయింది. అయితే ఈ సినిమా 9.3 రికార్డ్ టీఆర్పీ రేటింగ్ రాబట్టుకుంది. అయితే రీసెంట్ డేస్లో చిరు సినిమాలకు ఈ రేటింగ్ రాలేదని, దీంతో బాలయ్యనే టెలివిజన్ సర్కిల్ క్రేజ్లో టాప్ అని సోషల్ మీడియాలో ఆయన ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. బోయపాటి సీను డైరెక్షన్లో రామ్ పోతినేని హీరోగా చేసిన movie Skanda. High and action సినిమాగా ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ మూవీ థియేటర్లో మిక్స్డ్ టాక్ రాబట్టుకుంది. కానీ రీసెంట్గా టీవీలో టెలికాస్ట్ అయిన ఈ మూవీ అక్కడ మాత్రం రికార్డ్ లెవెల్ టీఆర్పీని రాబట్టింది. ఏకంగా 8.11 టీఆర్పీ రేటింగ్తో బుల్లితెర సర్కిల్లో హాట్ టాపిక్ అవుతోంది. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్ లో వచ్చిన మాస్ ఎంటర్టైనర్ గుంటూరు కారం సంక్రాంతికి రిలీజ్ అయి థియేటర్లో 200 కోట్లకు పైగా వసూలు చేసిన ఈ మూవీ తాజాగా ఓటీటీలోకి వచ్చేసింది. నెట్ఫ్లిక్స్ వేదికగా 5th 8th అర్ధరాత్రి నుంచే స్ట్రీమ్ అవుతోంది. స్ట్రీమ్ అవ్వడమే కాదు, ఆ ప్లాట్ఫామ్ ను షేక్ అయ్యే రేంజ్ లో రెస్పాన్స్ వచ్చేలా చేసుకుంటుంది. తన స్టైల్ ఆఫ్ యాక్షన్ సినిమాలతో స్టార్ డైరెక్టర్ గా ట్యాగ్ వచ్చేలా చేసుకున్న బోయపాటి సీను విజయ్ దేవరకొండ వంక చూస్తున్నారట. గీతా ఆర్ట్స్ ప్రొడక్షన్ లో తాను చేయబోయే సినిమాలో విజయ్ దేవరకొండను హీరోగా పిక్ చేసుకోవాలని థింక్ చేస్తున్నారట. రీసెంట్ గా ఇదే విషయంగా వీడిని కూడా కలిశారట బోయపాటి. ఇక బోయపాటి సీను విజయ్ దేవరకొండతో ఓ సినిమా చేస్తున్నారనే న్యూస్ బయటికి వచ్చిందో లేదో బన్నీ ఫ్యాన్స్ లో కొత్త డౌట్ క్రియేట్ అయింది. గీతా ఆర్ట్స్ లో బన్నీ హీరోగా బోయపాటి ఓ భారీ యాక్షన్ సినిమా చేస్తున్నారనే టాక్ అండ్ హింట్ ఉంది. కానీ అదే ప్రొడక్షన్ హౌస్ లో విజయ్ దేవరకొండతో బోయపాటి సినిమా చేస్తున్నాడనే న్యూస్ బయటికి రావడం అనేది బన్నీ ఫ్యాన్స్ కు షాక్ అయ్యేలా చేస్తోంది. అల్లు అర్జున్ చేయాల్సిన సినిమా విజయ్ చేస్తున్నారా ఏంటి అనే డౌట్ వచ్చేలా చేస్తోంది. ఆర్జీవీ తెరకెక్కించిన వ్యూహం సినిమాకు లైన్ క్లియర్ అయింది. 3 నెలలుగా వాయిదాల మీద వాయిదాలు పడుతూ వస్తున్న ఈ సినిమా విడుదలకు కోర్టు ఆదేశాల మేరకు సెన్సార్ బోర్డు రెండోసారి సినిమాను సెన్సార్ చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాంతో ఫిబ్రవరి 16న వ్యూహం విడుదల కాబోతోంది. దాంతో సోషల్ మీడియాలో తన ఆనందాన్ని పంచుకున్నారు ఆర్జీవీ.
అవతార్ ఫ్యాన్స్ కు షాక్ ఇచ్చాడు దర్శకుడు జేమ్స్ కామెరూన్. ప్రస్తుతం అవతార్ 3, 4, 5కి సంబంధించిన వర్క్ జరుగుతుందన్న డైరెక్టర్ మరో 2 సీక్వెల్స్ కూడా ఉండే ఛాన్స్ ఉందన్నారు. అయితే 6, 7 భాగాలకు తాను దర్శకత్వం వహించకపోవచ్చన్నారు కామెరూన్. 2031లో అవతార్ 5th part ప్రేక్షకుల ముందుకు వస్తుందన్నారు.